మేడిగడ్డ, సుందిళ్ల, అన్నారం ప్రాజెక్టులపై నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ సూచనల మేరకే ముందుకు వెళతామన్నారు మంత్రి Uttam Kumar. అప్పటిదాకా నీళ్లు స్టోరేజ్ చేయబోమని క్లారిటీ ఇచ్చారు.
మేడిగడ్డ, అన్నారం, సుందిల్ల బ్యారేజెస్కి జరిగిన డ్యామేజ్ చాలా సీరియస్. ఏదో ఆషామాషిగా తీసుకొని ఏదో టెంపరీ రిపేరో ఏదో ad hoc type of measures మా ప్రభుత్వం తీసుకోబోదు. మేము ఒక పాలసీ డెసిషన్గా ఈ విషయంలో నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ అథారిటీకి మొత్తం ఇష్యూ అప్పజెప్పి వాళ్ళని ఇమీడియట్గా ఒక వార్ ఫుటింగ్లో ఇన్వెస్టిగేషన్ ఎంక్వైరీ చేసి మరి ఏం డ్యామేజ్ ఉంది, ఎట్లా రిపేర్ చేయాలి, what is the way forward అనే విషయంలో వారి నుంచి రిపోర్ట్ ఇచ్చినాక తదుపరి చర్యలు తీసుకుంటాం.
అన్నారం ప్రాజెక్టులో కూడా వాటర్ లీక్లు మొదలయ్యాయి. ఇందుకు సంబంధించిన విజువల్స్ ని కూడా ప్రభుత్వం రిలీజ్ చేసింది. శ్వేతపత్రంపై సుదీర్ఘ చర్చ. మూడు ప్రాజెక్టులపై ఎన్డీఎస్ఏ సూచనల ప్రకారమే ముందుకు వెళతామని ప్రభుత్వం స్పష్టం చేసింది. అనంతరం సభను నిరవధికంగా వాయిదా వేసింది. TV nine స్క్రీన్ పై ఎక్స్క్లూజివ్ దృశ్యాలు ప్రస్తుతం మీకు చూపిస్తున్నాం. అన్నారం ప్రాజెక్టులో కూడా వాటర్ లీక్లు మొదలయ్యిన దృశ్యాలవి ఒక పక్క, మేడిగడ్డ పిల్లర్లకు పగుళ్లొచ్చిన దృశ్యం మరొక పక్క, అన్నారం ప్రాజెక్టులో వాటర్ లీక్ మొదలైన దృశ్యం. ఇందుకు సంబంధించిన విజువల్స్ డైరెక్ట్ గా ప్రభుత్వమే రిలీజ్ చేసింది. శ్వేతపత్రంపై సుదీర్ఘ చర్చ, మూడు ప్రాజెక్టులపై ఎన్డీఎస్ఏ సూచనల ప్రకారమే ముందుకు వెళతామని ఈ సందర్భంగా ప్రభుత్వం స్పష్టం చేసింది.